పండుని రత్నబాబు తిడుతూ ఉండగానే ఇంకా వీడిని చెక్ చేయండి అని అంటూ ఉంటే చెక్ చేయబోతూ ఉండగానే డోర్ శబ్దం వినిపిస్తుంది. బెల్ సౌండ్ వినగానే ఒక్క నిమిషం ఆగండి, ఎవరు వచ్చారో చూడండి అని అంటూ రత్నబాబు అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి డోర్ ఓపెన్ చేయగానే లక్ష్మి లోపలికి వస్తుంది. Who are you అని చెప్పి అంటాడు రత్నబాబు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, నేను ఇక్కడ సర్వెంట్ చేయటం కోసం వచ్చాను అని అంటే మరి వీడెవడు అని అంటే వాడు కొత్త అతను కొత్తగా పనిలో జాయిన్ అయ్యాడు అని అంటూ చెప్తుంది లక్ష్మి. చెప్పేసరికి మరి వీడు ఇందాక నుంచి ఇక్కడే ఉన్నాడు కదా అని అంటే అతనికి ప్రాక్టీస్ చేస్తున్నాడు, అతనికి వర్క్ నేర్పిస్తున్నాము. ఏ సత్యబాబు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నీకు ఇప్పుడే రావద్దని చెప్పాం కదా, మేము వెంటున్నప్పుడు నువ్వు రావాలి అని చెప్పాం, అయినా సరే నువ్వు ఎందుకు వచ్చావు అని లక్ష్మి అంటుంది. I'm sorry అండి, తనకి సరిగ్గా వర్క్ రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు, అందుకే మీ దగ్గర ఏం సమాధానం చెప్పలేకపోయాడు అని లక్ష్మి అంటే ఇక అప్పుడే ఫారినర్ ఇలా అంటాడు, oh she very beautiful eyes అలాగే స్ట్రక్చర్ అని అంటూ ఇంకా తన బాడీ గురించి ఐస్ గురించి పొగుడుతూ ఉంటాడు. ఇక ఆ మాస్క్ తీసేయమని చెప్పండి అని అంటూ చెప్పడంతో రత్నబాబు ఇలా అంటాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావని ఈ ఫారినర్ అంటున్నాడు, అంతేకాదు నీ బాడీ స్ట్రక్చర్ అంతా బాగానే ఉంది, ఫేస్కి మాస్క్ ఎందుకు అంటున్నాడు, మాస్క్ తీసేయి అని అంటే ఇక అప్పుడే లక్ష్మి సీరియస్గా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే తీసేయి మాస్క్ అని అంటూ రత్నబాబు అనగానే మీరు అనుకున్నట్టుగా నేను మామూలు సర్వెంట్ని కాదు, నేను ఇక్కడ మెయిన్ పర్సన్ని, కాకపోతే ఇక్కడ సర్వెంట్ ఎవరు రాలేదని చెప్పి నేను ఇలా వచ్చానంతే అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రత్నబాబు ఓ తను సర్వెంట్ కాదంట అని చెప్పేసరికి సరే సరే అని అంటాడు ఆ ఫారినర్ కూడా. అంతలో పండు ఇలా మొత్తం అక్కడ సెట్ చేస్తూ ఉంటాడు, కెమెరాని ఫిక్స్ చేసేసి ఇంకా ఏయ్ సత్తిపండు నీ పని అయిపోయింది కదా నువ్వు వెళ్ళిపో అని అంటే సరే అని వెళ్ళిపోతాడు. ఇంకా అంతలో నేను వేరే వాళ్ళని పంపించేస్తాను మీకు అని అంటూ చెప్తే సరే అని చెప్పి రత్నబాబు అంటాడు. లక్ష్మీ పండు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటాడు. ఇక ల్యాప్టాప్ చేసుకుంటూ ఉంటారు. ల్యాప్టాప్ ఆన్ చేసి ఇంకా అందులో పెన్ డ్రైవ్ అది ఫిక్స్ చేసి అక్కడ కెమెరా కనెక్ట్ చేస్తే అప్పుడు రివర్స్లో తిరుగుతుందని చెప్పి ఏయ్ పండు ఏంటిది సరిగ్గా పెట్టలేదు అంటే ఆ టెన్షన్లో అలా పెట్టేశాను లక్ష్మమ్మ అని అంటే సరేలే అని వాళ్ళు మొత్తం రికార్డ్ చేసుకుంటారు పెన్ డ్రైవ్లో. అప్పుడు సత్యబా రత్నబాబు ఇలా అక్కడ మాట్లాడుతూ ఉంటాడు, క్వాలిటీవి నేను మంచి క్వాలిటీ ఉన్న చేనేత వాళ్ళ దగ్గర నుంచి బట్టలు తీసుకొని మీకు ఇస్తాను, మీరు మాత్రం లో క్వాలిటీవి తయారు చేసి ఇవ్వాలి, అవి రెండు ఉతుకులైనా వస్తాయి ఆ రావా నాకు సంబంధం లేదు, కానీ లో క్వాలిటీవి త మాకు ఇచ్చాలి, గవర్నమెంట్ కూడా ఫ్రీగా ఇస్తున్నామని చెప్తుంది కానీ అది క్వాలిటీ ఉండదు కదా, ఆ విషయం వాళ్ళకి తెలీదు, పేరెంట్స్ ఏమో ఏదో ఒకటి ఇచ్చారులే అనుకుంటారు, ఇదంతా ఇలాగే జరిగిపోతూ ఉంటుంది, మన పని మనం చేసుకుందాం అంటే అవును నేను అలాగే ఇస్తాను, తా చాలా తక్కువ క్వాలిటీది ఇస్తాను, మీరు మాత్రం నాకు మంచిది ఎప్పటిలాగానే ఇవ్వాలి అని ఫారినర్ అంటే, మీరు మర్చిపోవద్దు, నేను ఎప్పుడు ఎలాగిస్తానో మీకు అలాగే ఇస్తాను, మంచి క్వాలిటీదే ఇస్తాను అని అంటూ రత్నబాబు అంటాడు. మీరు మాత్రం నాకు చాలా అమౌంట్ వచ్చేలాగా ఇలా ఇవ్వాల్సిందే అంటే సరే అంటాడు. అప్పుడు ఫారినర్, మీరు ఏదో ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారంట అని అంటే, అవును దానికి నాకు ఒకడు అడ్డుగా వస్తున్నాడు, అదొకటే ప్రాబ్లం, ఇప్పుడు నేనే గెలుస్తాను, వాళ్ళదే ముందులే చాలా డబ్బులు పడేస్తాను, ఇదంతా డిస్టర్బెన్స్ అంతా వాళ్ళకి తెలియదు కదా, డబ్బులు పడేస్తే వాళ్ళే నాకు ఓట్లేస్తారు అని అంటాడు రత్నబాబు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఫారినర్ వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా రికార్డ్ చేసిన లక్ష్మి ఇలా అంటుంది, పెన్ డ్రైవ్ తీసి, బాబాయ్ మనకి కావాల్సిన సమాచారం మనకి దొరికేసింది, ఇక ఖచ్చితంగా ఈ రత్నబాబు ఓడిపోతాడు, విహారీ గారు గెలుస్తారు అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఇంకా విహారీ గారిని గెలిచేలా చేద్దాం అని అంటూ ఇక మన పని అయిపోయింది, మనం వెళ్ళిపోదామా అనేసి ముగ్గురు కలిసి బయటికి వస్తారు. అలా వాళ్ళు వెళ్తూ ఉండగానే రత్నబాబు బయటికి వస్తాడు. ఇంకా తన రూమ్ డోర్ దగ్గరికి రిసెప్షన్ వెళ్ళి ఇలా సర్వెంట్ వెళ్ళి ఇలా పిలుస్తుంది. పిలిచేసరికి రత్నబాబు బయటికి వస్తాడు. అప్పుడే ఒక్క నిమిషం ఎవరు నువ్వు అని అంటాడు. ఇక్కడ లక్ష్మి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ముగ్గురు ఆగిపోతారు భయపడి. ఇక అప్పుడే నేను సర్వెంట్ని సార్ అంటే, నువ్వు సర్వెంటా, ఇందాక వచ్చారు కదా, నాకు ఐస్ క్యూబ్స్ తెమ్మని చెప్పాను, ఇంకా తెలియదేంటి అంటే, మీ రూమ్ దగ్గరికి ఇంకెవ్వరూ రాలేదు సార్, మీరు ఐస్ క్యూబ్స్ తెమ్మని ఎవరికి చెప్పారు అని అంటే, నేను ఇందాకనే చెప్పాను, ఒక ఇద్దరు వచ్చారు కదా వాళ్ళే అంటే, లేదు సార్ మీ దగ్గరికి ఎవరు రాలేదు, మీరేదో పొరపాటు పడినట్టున్నారు అని ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా వెంటనే ఇలా అంటాడు చారుకేశవ, పద పద మనం తొందరగా వెళ్ళిపోదాం, దొరికిపోతాం లేకపోతే అనేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే నా గది దగ్గరికి రాలేదా అంటే, మీకు ఇప్పుడే కంప్లైంట్ చేస్తా మీ మేనేజర్కి అని అంటూ రత్నబాబు అంటే, నో సార్ వద్దు, సరే నేనే వెళ్ళి తీసుకొస్తాను అనేసి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇక్కడేమో లక్ష్మి కోసం విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి గది దగ్గరికి వస్తాడు. బయటే ప్రకాష్ పడుకొని ఉంటాడు. విహారీ ఇదేంటి లక్ష్మి ఇంకా పడుకొని ఉందా, అసలు ఏంటి బయటికి రాలేదు అని విహారీ అనుకుంటాడు. ఇంత తొందరగా లక్ష్మి పడుకోదు, ఎందుకు ఇలా ఈరోజు అని అనుకుంటూ డౌట్గా లక్ష్మి గది దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వెంటనే ప్రకాష్, రే విహారీ, లక్ష్మి నా భార్యరా, లక్ష్మి నా భార్యరా అని కలవరిస్తూ ఉంటాడు. విహారీ చాలా సీరియస్గా వీడి సంగతి ఇలా కాదు, ఇంకా చెప్తా వీడి సంగతి తర్వాత అని విహారీ కోపంగా ప్రకాష్ వైపు చూస్తాడు. ఇక వెంటనే ఇలా అనుకుంటాడు విహారీ, సరే లక్ష్మి కోసం లోపలికి వెళ్దామని లోపలికి వెళ్తాడు. ఇక లక్ష్మి ప్లేస్లో వసుధ పడుకొని ఉంటుంది కదా, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వసుధ ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఇప్పుడు ఎవరైనా ఇక్కడికి వస్తే నేను దొరికిపోతే ఏం చెప్పాలి, నేను ఈ లక్ష్మి లేదని చెప్పడం ఎలా, అయినా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి ఏ ఒక్కరికి తెలిసిన పెద్ద ప్రమాదం అని దేవుడా ఎవరు రావద్దు అనుకుంటూ ఉండగా విహారీ వస్తాడు.
లక్ష్మి అని అంటాడు. అమ్మో విహారీ వచ్చాడు, ఇప్పుడు విహారికి నేనేం చెప్పాలి అని వసుధ కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే విహారీ లక్ష్మి అని అంటూ దగ్గరగా వచ్చి ఇలా బెడ్షీట్ తీయబోతూ ఉంటాడు. వెంటనే వసుధ వచ్చి విహారీ అని గట్టిగా అరుస్తుంది. విహారీ వెనక్కి తిరిగి చూస్తాడు. వెంటనే లోపలికి వెళ్ళి చెయ్యి పట్టి బయటికి లాక్కెళ్తుంది యమున. యమున లాక్కెళ్ళి సీరియస్గా ఏం చేస్తున్నావు విహారీ అంటే, లక్ష్మి దగ్గరికి అంటే ఈ టైంలో లక్ష్మితో నీకు పనేంటి, ఎందుకు వెళ్ళావు లక్ష్మి దగ్గరికి అని కోపంగా అరవటంతో ఇక వెంటనే ఇలా అంటాడు. అంటే లక్ష్మితో చిన్న పనుండి వెళ్ళానమ్మా అంతే అని అంటూ విహారీ అంటే, ఈ సమయంలో అర్ధరాత్రి పూట ఆడపిల్ల గదికి ఇలాగే వెళ్తావా, అసలు నిన్ను ఎవరు వెళ్ళమని చెప్పారు, ఎంత పనున్నా ఇలా వెళ్ళకూడదు అంటే అది ఆఫీస్ పని అంటే ఏ పనున్నా ఈ టైంలో వెళ్ళటం కరెక్ట్ కాదు అని సీరియస్గా అంటూ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని యమున తిడుతుంది. ఇంకొకసారి ఇలా చూడకూడదు నేను అని అంటే విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే యమున మళ్ళీ వచ్చి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది సీరియస్గా. అంబిక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అదంతా చూసి విహారీ ఏంటి ఈ సమయంలో లక్ష్మి గదికి ఎందుకు వెళ్ళాలి అనుకున్నాడు అని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి వాళ్ళు అలా కింద నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇక కొద్దిసేపటికి అంబిక అటు ఇటు తిరుగుతూ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చారుకేశవ వాళ్ళు ఇంటి దగ్గరికి పైకి వస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా అంబిక, ఏంటిది వీళ్ళు ఇంతసేపు బయటికి వెళ్ళారా, మరి లక్ష్మి గదిలో ఉందెవరు, లక్ష్మి గదిలో కూడా ఉన్నారు కదా అని అంబిక చూస్తూ ఉంటుంది. అనుకుని అలా చూస్తూ డోర్ దగ్గరికి వెళ్ళిపోయి డోర్ కొడుతుంది. డోర్ కొడితే ఇంకా అప్పుడే అక్కడ నుంచి వసుధ వచ్చి డోర్ తీయటానికి భయపడుతూ ఉంటుంది. వసుధ డోర్ తీ డోర్ తీ అని చారుకేశవ అంటే వసుధ వచ్చి డోర్ తీస్తుంది. డోర్ తీయగానే అమ్మో ఇదేంటి, ఇంతసేపు అక్క లక్ష్మి ప్లేస్లో ఉందా, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం చేశారు అని అంబిక చూస్తూ ఉంటుంది. చాటుగా నిలబడి వాళ్ళ మాటలు వినాలనుకుంటుంది. వసుధ అమ్మయ్య వచ్చారా, ఇంతసేపు ఎవరొచ్చి లేపుతారా, ఎవరు లక్ష్మి గురించి నిలదీస్తారా అని ఎంత భయపడ్డానో తెలుసా, మొత్తానికి మీరు వచ్చేశారు, అయినా వెళ్ళిన పని అయిందా అంటే లక్ష్మి పెన్ డ్రైవ్ చూపిస్తూ వెళ్ళిన పని అయ్యింది, ఇంకా రత్నబాబు సంగతి తేల్చాల్సిందే అని లక్ష్మి అంటుంది. ఆ మాట విన్న అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి తన కోసం వెళ్ళారా అంటే రత్నబాబు కోసమే వెళ్ళిందా లక్ష్మి అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో లోపలికి రండి అనేసి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అంబిక రత్నబాబుకి ఫోన్ చేద్దామని వెళ్తుంది. ఇక రత్నబాబుతో మాట్లాడుతుంది. రత్నబాబు ఎవరు అని అంటే నేను అంబికని మాట్లాడుతున్నాను అంటే చెప్పు, ఈ టైంలో ఎందుకు చేసావు, నేను ఫారినర్తో మీటింగ్లో ఉన్నాను అంటే ఎక్కడున్నావు అంటే చెప్పాను కదా హోటల్లో ఉన్నాను అని అంటే అక్కడికి లక్ష్మి ఏమైనా వచ్చిందా అని అంటూ అంబిక అంటే నువ్వే కదా లక్ష్మి ఇంట్లోనే ఉంది అని చెప్పావు అని రత్నబాబు అంటే లేదు, అది ఇందాక బయట నుంచి రావటం చూశాను, అందులోనూ పెన్ డ్రైవ్ చూపిస్తూ నీ గురించి ఏదో మాట్లాడుతుంది, అందుకే నీ దగ్గరికి ఏమైనా వచ్చిందా ఏమైనా చేసిందా అని తెలుసుకుందామని చేశాను అని అంబిక అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా రత్నబాబు కోపంగా నా గురించే అయితే దాన్ని చంపేస్తాను నేను, ఇప్పుడే నా మనుషుల్ని పంపించేస్తాను అని అంటూ ఉంటే వద్దు వద్దు దాన్ని చంపకూడదు అంటే ఏ ఎందుకు చంపొద్దు అంటే చంపు, కానీ ఇక్కడ కాదు, రేపు ఎలక్షన్స్ కోసం అక్కడికి వస్తారు కదా, ఆ విహారిని దాన్ని చంపేసే, ఇప్పుడు కాదు అని అంబిక అంటుంది. సరే ఒకవేళ ఆ పెన్ డ్రైవ్ ఏంటో తీసుకో, నాకు మాత్రం కంపల్సరీ పెన్ డ్రైవ్ కావాలి, నీకెంతైనా ఇస్తాను నేను అని రత్నబాబు అంటే సరేనంటుంది అంబిక. ఆ తర్వాత ఇంకా చాలా సీరియస్గా ఫోన్ కట్ చేసి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి అలాగే చారుకేశవ వాళ్ళు లోపలికి వెళ్ళాక వసుధ అంటుంది, అమ్మో మంచి పని చేసావు లక్ష్మి, అసలు ఈరోజు ఇది తెస్తావని అనుకోలేదు అని అంటే అది చాలా కష్టమైన పని అయినా సరే మేము చేసాం అని లక్ష్మి అంటే చారుకేశవ అంటాడు, అల్లుడి కోసం నువ్వు ఇంత చేస్తున్నావమ్మా, నీ గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించుకోలేదు, నీ గురించి నువ్వు ఆలోచించుకుంటే ఈరోజు పరిస్థితి ఇలా ఉండేది కాదు అంటే వసుధ అవును లక్ష్మి, నీ స్వార్థం ఇవేవీ లేకుండా నువ్వు ఉంటున్నావు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు, లేదంటే ఇంకొకలాగా ఉండేదానివని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. పండు కూడా బాధగా అవును లక్ష్మమ్మ నీ గురించి నువ్వు ఆలోచించుకో, అయినా నీ గురించి నువ్వు ఆలోచించుకోకుండా నువ్వు ఇలా ఉండటం మాకు నచ్చట్లేదు, నువ్వు ఇలా బాధపడుతూ ఎన్ని రోజులు ఉంటావు, ప్రశాంతంగా ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒక్క రోజైనా నిద్రపోయావా, ఒక్క రోజు కూడా నువ్వు నిద్రపోలేదు కదా, ఈ ఈ ఇంకా ముందైనా నువ్వు ఒక్క రోజైనా ప్రశాంతంగా పడుకుంటావా లక్ష్మమ్మ అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక చారుకేశవ కూడా అవునమ్మా నీ గురించి చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూ ఈరోజు ఇంకా మళ్ళీ వెళ్ళేమో హనీమూన్ టికెట్స్ అని లక్ష్మీ సహ విహారీ సహస్ర ఇద్దరు వెళ్ళిపోతున్నారు. మరి ఇప్పుడు రేపు దండలు మార్చే కార్యక్రమం గురించి అయినా ఆలోచించావా అంటే లేదు ఆలోచించలేదు అని లక్ష్మి అంటే ఆ పెన్ డ్రైవ్ని డ్రాలో పెట్టేస్తుంది లక్ష్మి. ఇక వెంటనే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని యమున చెప్పిన మాటలు తలుచుకొని యమునమ్మ విడాకులే తీసుకోవాలి అంటుంది. మీరేమో మేము ఇలా దూరంగా ఉన్నారని బాధపడుతున్నారు, కానీ మేము శాశ్వతంగా దూరం అయ్యే పరిస్థితి వచ్చింది, మీకు ఆ విషయం చెప్పలేను అని లక్ష్మి బాధపడుతూ ఇప్పుడు ఆ విషయం గురించి మనం ఆలోచించొద్దులేండి, తర్వాత చూద్దాం అని లక్ష్మి అంటుంది. సరే మీరు వెళ్ళండి అని అంటే ఇంకా విహ ఇలా బాధపడుతూ ఉంటారు వాళ్ళు మాట్లాడుకుంటూ. విహారి వచ్చి వాళ్ళ మాటలు విని కోపంగా ఇంకా అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఆ దేవుడే చూసుకుంటాడు అంటే ఏ దేవుడు చూసుకోడు అని విహారి లోపలికి వస్తాడు. అవును లక్ష్మి, మనం ఈ పరిస్థితుల నుంచి ఎదురు తప్పుకుంటూ పారిపోవాల్సిన అవసరం లేదు, ఎలాగైనా మన పెళ్లి గురించి చెప్పేస్తాను నేను అని విహారి అంటే వద్దు విహారి గారు అలా చేయొద్దు అని లక్ష్మి అంటే ఇంకా ఎన్ని రోజులు చూడాలి, చూడు ఇప్పుడున్న పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి, ఇంకేమీ చేయలేము తెలుసా అని విహారి బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి ఇలా అంటుంది, అది కాదు విహారి గారు అంటే నువ్వేమీ మాట్లాడొద్దు లక్ష్మి, నేను చేసుకుంటాను ఇవంతా అని విహారి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో అంబిక మళ్ళీ లక్ష్మి దగ్గర నుంచి పెన్ డ్రైవ్ తీసుకెళ్ళిపోతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.